అందరూ చెప్తారు యాకోబు మోసగాడని, అందరూ చెప్తారు యాకోబు ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడని. ఎక్కడుంది మోసగాడని? అసలు ఎక్కడ మోసగాడు కాదు. జ్యేష్ఠత్వం కావాలనుకున్నాడు, దొంగతనం చెప్పి తీసుకోలేదు. తన కడుపును మార్చుకుని ఇచ్చాడు. ఒక పూట కూటు మానేసి ఇచ్చేసాడు. ఆడు కూటు కోసం తీసేసుకున్నాడు. ఎవరో? ఏశావు. అక్కడ తప్పు చేయలేదు. ఇక్కడ తండ్రి దగ్గరికి ఆశీర్వాదం కోసం వెళ్తేనేమో అక్కడ తల్లి తోసింది, ఏదైనా శాపం వస్తుంది నా మీదకి వచ్చును గాక, అమ్మా నేను వెళ్ళనమ్మా, నేను వెళ్ళను, నేను వెళ్ళనని బతిమలాడుకున్నాడు యాకోబు. కానీ నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళని తోసండి. తల్లే తోసింది. Praise the Lord. అక్కడ కూడా చేసింది ఏమీ లేదు. ఇప్పుడు తల్లిదండ్రులే వచ్చి, నాయనా అన్న నిన్ను చంపడానికి చూస్తున్నాడు, ఒకరోజే మీ ఇద్దరిని కడుపున చంపుకునే బాధ, ఆ కోత నాకు వద్దు, నువ్వు నాన్న దగ్గరికి వెళ్ళిపో. ఇస్సాకు కూడా చెప్తాడేమని, నీ తల్లి సహోదరుడు అక్కడ ఉన్నాడు లాబాను, అక్కడికి వెళ్ళిపో, వాళ్ళ కుమార్తెలో ఒక దాన్ని పెళ్లి చేసుకో, ఇక్కడ ఎవరిని పెళ్లి చేసుకోవద్దు అన్నాడు. బహుశా అంత వయసు వచ్చేసరికి ఏ అమ్మాయిని ఇష్టపడి ఉండొచ్చు, కానీ తండ్రి చెప్పాడని ఆ అమ్మాయే నా భార్యని ఫిక్స్ అయిపోయాడు. అందుకే ఎల్లగానే రాహేలు కనబడింది, రాహేల్ని ప్రేమించాడు. రాహేలు ఎవరు? లాబాను కుమార్తె. ఆ కుమార్తెని పెళ్లి చేసుకోమని ఎవరు చెప్పారు? తండ్రి చెప్పాడు. తండ్రి చెప్పింది కాబట్టే ఆ కుమార్తెను చూశాడు. మరి చిన్నదాన్ని ఎందుకు చూశాడంటే ఫస్ట్ చూసింది ఆ అమ్మాయినే. అప్పుడు ఇష్టపడ్డాడు, ప్రేమించాడు. హల్లెలూయా. తన కోసం కట్నం ఇవ్వడానికి డబ్బులు లేవు కదా, అలాగని డబ్బులు లేవు కదా నీ అక్క నీ చెల్లి కొడుకునే కదా నాకు ఇచ్చి పెళ్లి చేసే అనలేదు, కట్నం ఇచ్చి పెళ్లి చేసుకున్నాడు. ఈ రోజు అయితే ఆడవాళ్ళ దగ్గర నుంచి గుంజేస్తారు మగాళ్ళంతాను. అలా అందరూ మగాళ్ళు కాదు చెప్పాలంటే. మన TV9 channel ఏమంటారు తెలుసా, కట్నం అడుగువాడు కుక్కతో సమానం అంటారు, గాడితో సమానం, కుక్కలాంటి బుద్ధి ఉన్నవాడు అంటారు. అన్నీ వచ్చేస్తాయి చూడండి. సిగరెట్ పెట్టి మీద బొగ్గలో కన్నాలు పడిపోయి పెడతారు, మళ్ళీ అయ్యే కొంటారు, వెళ్ళి అయ్యే కాలుతారు. సేమ్ అంతే, కట్నాలు తీసుకోకూడదు అంటారు, కట్నం లేకపోతే పెళ్లి చేయరు. కట్నం కూడా ఒక ప్రెస్టేజ్ లాంటిది, తక్కువ తీసుకుంటే ప్రెస్టేజ్ తగ్గిపోద్ది. ఇక్కడ నీకు పరలోకం మొత్తానికి పోతుంది. ఏది కావాలి నీకు? డబ్బు కావాలా, పరలోకం కావాలా? Praise Lord. ఈ తల్లిదండ్రుల దగ్గర ఉన్న పిచ్ అంతా ఇప్పుడు పిల్లలకు వచ్చేసింది. అన్నీకి అంత కట్నం వచ్చింది నాకు, మామూలు కాదు. ఇప్పుడు కొంతమంది తల్లిదండ్రులు పిల్లలకి ఎలా నేర్పుతున్నారు తెలుసా, కట్నం లేకుండా పెళ్లి చేసుకోమ్మా, నువ్వు ఎవరిని చూసుకుంటావు చూసుకో. ఇది ఒక ఎర అన్నమాట. కట్నం లేకుండా పెళ్లి చేసుకోవడమే వాళ్ళ పద్ధతి. యాకోబు మోసగాడు కాదు, అక్కడ కట్నం కూడా ఇచ్చే పెళ్లి చేసుకున్నాడు. ఆయన మోసం చేశాడు. ఎవరో? లాబాను. రాహేల్ని పెళ్లి చేస్తానని చెప్పి అక్కనే ఇచ్చి మోసం చేశాడు. మళ్ళీ ఏమన్నాడు, అదేంటి నువ్వు ఎందుకు ఇలా చేసావు అని అడిగితే, సరే ఇంకో 7 సంవత్సరాలు చేసే, ఏదో పనికి మనలోడికి ఎవరికి ఇచ్చే బదులు నీకు ఇచ్చేతను అన్నాడు అక్కడ. అంటే ఎవరన్నట్టు ఎంత బాధ, బాధించబడింది ఎవరంటే యాకోబు. ఎక్కడ చూసినా యాకోబే బాధించబడ్డాడు. తనే చెప్తాడు ఏమని, నువ్వు ఎన్ని సంవత్సరాలు బ్రతికావని ఫరో అడిగితే, నా జీవితంలో అనేక దినాలు 120 సంవత్సరాలు కానీ అన్ని శ్రమలే. ఎందుకంటే అడుగు అడుగున దేవుని మాటను కాదని ఒక్క పని చేయలేదు యాకోబు, ఒక్క పని చేయలేదు యాకోబు. తండ్రి మాటకి ఎల్లి లాబాను దగ్గర ఉన్నా అన్నాడు అంతే. 10 మార్లు జీతం మార్చాడు. మనమైతే ఒక్క జీతం మారితే డ్యూటీ మారేస్తాం, మారిపోతాం. కానీ 10 మార్లు మార్చాడా లేదా? అక్కడే చెప్పాడు, 10 మార్లు మార్చాడు జీతం, కానీ అక్కడ మాత్రం వదలలేదు. దేవుడు వచ్చి మళ్ళీ నీ తండ్రి దగ్గరికి నువ్వు వెళ్ళు అంటే అప్పుడు బట్టలు తీసుకుని కదిలాడు. అది యాకోబు యొక్క తీర్మానం. అందుకు దేవుడు ఎవరికి అర్థం కాదు, కానీ దేవుడు చెప్తే ఇశ్రాయేలు దేవుడు అని చెప్తున్నాడు. త్యాగముతో ఎవరైతే బతుకుతారో వారి దేవుడిని ప్రకటించుకుంటాడు. ఆమేన్.